Bihar ఎన్నికలు దేశవ్యాప్తంగా ఆసక్తి రేపుతున్నాయి. ఇందుకు గల కారణం ఉత్తరాదిలో బీజేపీ దీర్ఘకాలికంగా పట్టు ఉండడమే. దీంతో ఈసారి అక్కడ బీజేపీ పార్టీ పట్టు కొనసాగిస్తోందా లేకపోతే మహాకూటమి రాబోతుందా అనే చర్చ అందరిలో ఉత్కంఠ కలిగిస్తోంది. అందుకు తగ్గట్టుగానే అక్కడ సమీకరణాలు కూడా వేగంగా మారుతున్నట్టు కనిపిస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే తాజాగా వెలువడిన ఒక సర్వేలోని కొన్ని విషయాలు బయటకొచ్చాయి. బీహార్ ఎన్నికలపై ఓటర్ల నాడి ఎలా ఉంది అన్న అంశంపైన ఓట్ వైబ్ అనేటువంటి ఒక సంస్థ బీహార్ ఎన్నికల సర్వే ఫలితాలను తెలియజేసింది. ఇందులో బీజేపీ, జేడీయూతో కలిసి ఎన్డీఏ కూటమి, అలాగే ఆర్జేడీ, కాంగ్రెస్తో కూడిన మహాకూటమికి మధ్య హోరాహోరీగానే ఉంటుంది అంటూ తెలియస్తుంది పోరు. ఇక సర్వే తెలిపిన ప్రకారం మహాకూటమికి మద్దతుగా ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం మంది ఉన్నారు అని, ఎన్డీఏకు మద్దతుగా ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది ఉన్నారు అని, prasant kishor పార్టీకి మద్దతుగా పన్నెండు పాయింట్ మూడు పర్సెంట్ మద్దతిస్తున్నారు అని, మిగిలిన పది శాతం మంది కూడా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అంటూ తెలిపింది. మరోవైపు ఈ సర్వేలో బీహార్ ప్రజల్లో మహాకూటమికి స్వల్ప ఆధిక్యం లభిస్తున్నప్పటికీ కూడా ఎన్డీఏ పోటాపోటీగా ఉండడం వెనుక పలు కీలక కారణాలు వెలువడ్డాయి. ఇందులో ఛత్ పండుగ తరువాత వలస వెళ్లిన కార్మికులు తిరిగి వచ్చి ఎన్నికల్లో ఓటు వేస్తారు అని అంచనా వేస్తున్నారు. వీరి ఓట్ల శాతం బీహార్ ఫలితాలకు కీలకంగా మారబోతున్నాయి. ఇక యాభై ఒక్క శాతం ఓటర్లు కులం కంటే పార్టీని చూసి ఓట్లు వేస్తాము అని చెప్పగా, ఇరవై ఏడు శాతం మంది పార్టీ కంటే కులమే ముఖ్యము అని తేల్చేశారు. ఈ సర్వేలో పరిశీలనమైన కారణాలను తెలియచేస్తూ ఛత్ పండుగ తరువాత వలసలు వెళ్లిన కార్మికులు తిరిగి వచ్చి మళ్లీ ఎన్నికల్లో ఓటు వేస్తారు అని అంచనా ఉందట. వీరి ఓటు బీహార్లో చాలా కీలకంగా మారబోతోంది. యాభై ఒక్క శాతం మంది ఓటర్లు కులం కంటే పార్టీని చూసి ఓటు వేస్తాము అని, ఇరవై ఏడు శాతం మంది పార్టీ కంటే కులమే అన్నట్టుగా తెలుపుతున్నారట. అదేవిధంగా tejashwi yadav ఇచ్చిన హామీ ఇంకొకటి ప్రభుత్వ ఉద్యోగం. ఇది ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ కంటే ఎక్కువ ప్రభావం చూపుతోంది అని సర్వేలో తెలిపారు. ఇక prasant kishor పార్టీకి పన్నెండు పాయింట్ మూడు శాతం మంది ఓటు వేస్తాము అని చెబుతున్నప్పటికీ అందులో నలభై ఎనిమిది శాతం వరకు కూడా పార్టీ గుర్తు తెలియని వారే ఉన్నారట. ఓటర్లను ఆకర్షించడానికి ఎన్నో హామీలను ప్రకటిస్తున్నారు రాజకీయ నాయకులు. అవి అమలు చేయటంలో మాత్రం ఏదో ఒక కారణం చెప్పి జాప్యం చేస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు, ఏపీలో కూటమి ఆరు గ్యారంటీలు అధికార లబ్ధి కోసమే అనేది ప్రజలకు అర్థమైపోయింది. అమలు చేయలేని హామీలను ప్రకటిస్తూ తరువాత వారే ఇబ్బందులు పడుతున్నారు. ఓటు వేసే ముందు హామీలను నమ్మి ప్రజలు అవి అమలు కాకపోవడంతో అదే ఓటుతో సమాధానం చెబుతున్నారు. కాబట్టి హామీల పరంపర కొనసాగుతున్నా కూడా అవి ప్రజలకు చేరని పక్షంలో విజయం తాత్కాలికమే అని, పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయి అనేది రాజకీయ నాయకులు, పార్టీలు గుర్తించాల్సిన అంశం. ఈ పరిణామాలన్నింటినీ బేరీజు వేసుకుంటేనే బీహార్ ఎన్నికలపైన ఎవరిది పై చెయ్యి అనేది తేలిపోతుంది.